Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రైలు ప్రయాణం చేస్తున్నటువంటి సివిల్ ఇంజనీర్ వందల మందిని కాపాడినటువంటి ఒక ఉదంతం. అది ప్ర ప్రపంచంలో ఉన్న అన్ని రైల్వేస్కి ఒక రోల్ మోడల్గా, ఒక ఎగ్జాంపుల్గా మారిన ఉదంతాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అది పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రపంచ విఖ్యాతిగాంచినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య రైలు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అర్ధరాత్రి సమయమైంది. మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. రైలు ప్రయాణం చేస్తూ ట్రైన్ శబ్దము రిధం నార్మల్గా ఉంది. కొంతసేపటి తర్వాత ఆ రిధంలోనూ ఆ శబ్దంలోనూ మార్పును నిద్రలోనే గమనించాడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. శబ్దమేమో పూర్తిగా మారిపోయింది. మామూలుగా ట్రైన్ ప్రయాణం చేసేటప్పుడు వచ్చే శబ్దం కాకుండా మరొక రకంగా ఉంది. ఇది ఏదో ప్రమాదాన్ని సూచిస్తుంది అని అనిపించింది మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి. ఆ మార్పు రాను రాను ఎక్కువైంది. వెంటనే ప్రమాదాన్ని ఊహించినటువంటి విశ్వేశ్వరయ్య గారు చైన్ లాగాడు. సరే, ఈయన గొప్పతనం పోలీసులకు తెలియదు, రైల్వే పోలీసులకు. వాళ్ళంతా వచ్చారు. ఎందుకు చైన్ లాగావు అంటే నేనే లాగాను అన్నారు. ఏంటి కారణము అంటే రైలు ప్రయాణం చేసే రిధంలో మార్పు వచ్చింది, ఏదో ప్రమాదం సూచిస్తుంది అని చెప్పడంతో వాళ్ళంతా కొంత అసహనానికి గురయ్యారు. కానీ ఆయన వాళ్ళందరికీ నచ్చజెప్పడంతో మెల్లగా సేఫ్టీ పోలీసులంతా కూడా టార్చ్ తీసుకుని ట్రాక్ వెంబడం నడవడం ప్రారంభించారు. కొంత దూరం పోయేసరికి ఆ రైల్వే ట్రాక్ విరిగిపోయి ఉంది, బ్రేక్ అయ్యి ఉంది. ఒకవేళ ఆయన గనుక చైన్ లాగి ఉండకపోతే వందల మంది చనిపోయి ఉండేవారు. కాబట్టి ఒక ఇంజనీర్ తన యొక్క సునిశిత పరిశీలనతో వందల మందిని కాపాడిన ఉదంతము జరిగింది. ఇతడికి మనందరికీ తెలుసు, most highest civilian award Bharat Ratna కూడా లభించింది. ఈయన పైన ఫుల్ వీడియో ఎప్పుడైనా చేయాలని నాకు ఉంది. అయితే ఈ లెసన్ని ప్రపంచంలో ఉన్న అన్ని రైల్వే సేఫ్టీస్ వాళ్ళు ఎగ్జాంపుల్గా తీసుకుంటూ ఉంటారు. అంత గొప్పవాడు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు, ఫ్రెండ్స్కి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.